తాటి మీదకి వస్తే భారతీయ జనతా పార్టీ లాంటి మతతత్వ పార్టీలు కొట్టుకొని పోతాయి. ఇక్కడే వర్గీకరణకి ఒక బీజం పడింది. I very sorry to say, భారత అత్యున్నత న్యాయస్థానం కూడా రాజకీయ ప్రలోభాలకు లొంగి ఈ నలభై కోట్ల మంది ప్రజలని నలభై రకాలుగా విభజించాలి అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నంలో భాగంగా ఆగస్టు ఒకటిన శంఖంలో పోస్తే తీర్థమైనట్టుగా భారతీయ జనతా పార్టీ నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలే గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కలంలో నుంచి ఒక వర్గీకరణ ఉద్యమంగా, ఒక వర్గీకరణ ఉపకులాలని వర్గీకరించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వాలకి పూర్తి స్థాయి స్వేచ్ఛనిస్తూ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి జడ్జిమెంటు, జాతి మొత్తం నిర్వీర్యమైపోయేటువంటి జడ్జిమెంటు. భారతదేశంలో దళిత కులాలు నలభై కులాలు నలభై కోట్ల మందిగా ఉన్నటువంటి దళిత కులాలు నాలుగు వందల ఉపకులాలుగా కొట్టుకు చచ్చేటట్టుగా ఒక్కరోజు కలిసి వాళ్ళు బ్రతికి కలిసి ఒక ఓటు వేసేటువంటి అవకాశం లేకుండా చేసినటువంటి అత్యంత దుర్మార్గకరమైన, హేయమైన, నీచమైన, నికృష్టమైనటువంటి జడ్జిమెంటు ఈరోజు భారతదేశంలో రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మోస్తున్నటువంటి జనసేన ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం మోయటానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వీటన్నిటికీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఈ నాలుగు ప్రభుత్వాలు, ఈ నాలుగు పార్టీలు మాల జాతి గొంతు మాత్రమే కోయలేదు, యావత్ దళిత జాతి మొత్తాన్ని నిర్వీర్యం చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది దళితులు మాలలు, లేకపోతే నలభై ముప్పై లక్షలుగా ఉన్నటువంటి మాదిగలు రేపొద్దున ఎలా సాధ్యం? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతలో మేధావులను ఆలోచించమంటున్నారు. చంద్రబాబు నాయుడు వక్ర బుద్ధికి, చంద్రబాబు నాయుడు నీచ బుద్ధికి, చంద్రబాబు నాయుడు యొక్క అధికార దాహానికి ఈరోజు మాలలు మాదిగలు కత్తులు దూసుకుంటుంటే రేపొద్దున క్రిమిలేయర్ సిస్టంతో ఫస్ట్ జనరేషన్ అని చెప్పేటువంటి రిజర్వేషన్స్ కేవలం కుటుంబంలో ఒక్కడికి మాత్రమే పరిమితం చేస్తే రేపొద్దున మాదిగ సోదరులు ఏమైపోతారు, మాల సోదరులు ఏమైపోతారు? ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా బాబాసాహెబ్ Ambedkar రాజ్యాధికారం సాధించాలనే కలలు ఏమైపోతాయి? దీన్ని ఎదుర్కోవాలి సోదరులారా. నేను రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత బిడ్డను కోరుతున్నా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు మాల ఓట్లు మాకు అవసరం లేదు, మాలవాడు అంటే ఊరికి దూరంగా ఉండాల్సిన వాడు, మాదిగవాడిని మాలవాడి మీదకి ఉసిగొలిపి రాజ్యాధికారం సాధిద్దాం, మన చితి పంటల మీద పేర్చి ఆ చితి మంటల్లో చలిగాల్చుకుందామని చూసే రాజకీయ పార్టీలకి మనం సమాధానం చెప్పొద్దా?
మనం ఇంట్లో కూర్చొని ఉందామా? మనం రోడ్డు మీదకి రావద్దా? మనం మన హక్కుల్ని మనం సాధించుకోవద్దా? తెలంగాణలో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఉన్నటువంటి తెలంగాణలో లక్షలాది మందిగా తరలి వచ్చి వాళ్ళ ఐక్యతను చాటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది ఉన్నాం. ఎనిమిది లక్షల మంది రేపొద్దున గుంటూరులో జరిగేటువంటి మాల సంఘాల సభ సభకి దళిత సంఘాల ఐక్యవేదిక కావాలి. ఇది కేవలం మాల సంఘాలు చేసే పోరాటం కాదు. రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరులో జరిగేటువంటి సభ మన ఆత్మగౌరవ సభ, మన భవిష్యత్తు సభ, భావితరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నామో చెప్పేటువంటి సభ. ఈ సభ చూసి రాజకీయ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. రాజకీయ చంద్రబాబు నాయుడు గుండెల్లో ఒక రాజకీయ పరమైనటువంటి పోరాటం సాగుతుంది. వీళ్ళు ఈరోజు మనం చేసినటువంటి పోరాటానికి, మనం చేసినటువంటి వర్గీకరణకి మాలలు మొత్తం ఏకమైనారు, మాదిగలు మొత్తం ఏకమైపోయినారు, జాతి మొత్తం ఏకమైపోయిందని రాజకీయ పోరాటం మొదలైందని చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తించేటువంటి ఉద్యమంగా రేపు డిసెంబర్ పదిహేనున గుంటూరు జిల్లా మొత్తం Ambedkar మయం కావాలని నేను ఈ వేదిక నుంచి పిలుపునిస్తున్నా. ఎంతో కష్టపడి ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా భారతదేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి సర్వీస్లో పనిచేసినటువంటి దేవి ప్రసాద్ గారు అధ్యక్షతన జరిగేటువంటి సభలో కొన్ని లక్షల మంది యువకులు, భావితరాలకి సారథ్యం వహించగలిగిన యువకులు, ఈ జీవితాలు మీవే. నేను ఒక మాజీ న్యాయమూర్తిగా, ఒక జ్యుడిషియల్ ఆఫీసర్గా రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి సర్వీసు జడ్జి పోస్టును వదిలేసి ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాం. ఎవరి కోసం? మీకోసం, మీ బిడ్డల కోసం. దేనికోసం వస్తున్నాం? ఎందుకు ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా రిటైర్డ్ అయ్యి ఈరోజు జాతి కోసం అహర్నిశలు దేవిశ్రీ ప్రసాద్ దేవి ప్రసాద్ గారు ఎందుకు కష్టపడుతున్నారు? మీకోసం, మీ బిడ్డల కోసం. రేపొద్దున మీ బిడ్డల రిజర్వేషన్ల కోసం, ఈరోజు ఎంప్లాయీస్గా మీ రిజర్వేషన్ల కోసం, ఎంప్లాయీస్గా మీ ప్రమోషన్ల కోసం, ఇంటి పక్కన ఇంటి ఎదురు ఉన్నటువంటి వాళ్ళు పొలాలు ఆస్తులతోటి ఉద్యోగాలు చే వాళ్ళు లక్షలు సంపాదించుకుంటే మనకున్నది కేవలం ఉద్యోగం, రిజర్వేషన్లు మాత్రమే. ఆ రిజర్వేషన్లో కూడా కోత పెట్టినటువంటి ప్రభుత్వాలను ఎదిరించటం కోసం, మన భావితరాల కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం రాష్ట్రంలో దేశంలో రాజ్యాధికారం సాధించాలన్న Ambedkar, బాబాసాహెబ్ Ambedkar కలల కోసం మనం రావాలి తప్ప ఇది ఎవరో బొట్టు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు సోదరులారా. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకి మన దమ్ము చూపించాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు మనం ఏం చేయగలమో చూపించాలి. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు అధ్యక్షతన రేపు జరగబోయేటువంటి వర్గీకరణ, నేను మరలా మరలా చంద్రబాబు నాయుడిని ఈ వేదిక నుంచి ఛాలెంజ్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు అండ్ కూటమి ప్రభుత్వం పెద్దలను కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా. మాల సంఘ నాయకులుగా, మాల ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, దళిత ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నటువంటి నాయకులకు కూడా చెప్తున్నా, మీరు వర్గీకరణ గనక మొదలు పెడితే, నేను I'm challenging from this platform, మీరు వర్గీకరణ గనక మొదలు పెడితే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఈరోజు సిరియా అధ్యక్షుడు పారిపోయినాడు కదా దేశం వదిలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలి మీరు పారిపోతారు. పారిపోయేదాకా మిమ్మల్ని పొలిమేర దాకా తరిమి కొట్టకపోతే ఈ రాష్ట్రంలో ఒక్క మాల కుర్రవాడు కూడా జీవితంలో తలెత్తుకుని తిరగడు. మీరు గనక వర్గీకరణ ఉద్యమం గనక మొదలు పెడితే ఇది మా సోదరులకి మాకు మధ్య పోరాటం కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు ఈ వర్గీకరణకు కూడా అనుమతిస్తే రేపొద్దున వర్గీకరణ తర్వాత మాదిగ సోదరుడు రేపొద్దున క్రిమిలేయర్ సిస్టంలో రిజర్వేషన్లు ఎత్తేస్తే, ఫస్ట్ జనరేషన్ అని రిజర్వేషన్లు ఎత్తేస్తే, రేపొద్దున ఒక రాజ్యాధికారం సాధించాలనుకున్న ఇరవై రెండు శాతం ఉన్నటువంటి ప్రజలు పది శాతం ఒకళ్ళు, ఎనిమిది శాతం ఒకళ్ళుగా, సారీ పది శాతం ఒకళ్ళు, పన్నెండు శాతం ఒకళ్ళుగా విభజించబడితే రేపొద్దున ఎలా సాధ్యం? ఈ వర్గీకరణ తోరెతుట్ట కలిపినటువంటి ఈరోజు రేపొద్దున కలిసి మేము పోరాటం చేయాలి, కలిసి సాధించాలంటే ఎలా సాధ్యం? ఈ సాధ్యాన్ని అసాధ్యం చేయాలి అని ఏ రోజు వీళ్ళు కలవకూడదని చంద్రబాబు నాయుడు పన్నినటువంటి కుట్రలో ప్రతి ఒక్కళ్ళు బలిపశువులు కాబోతున్నాం. నేను చెప్తున్నా కూటమి ప్రభుత్వానికి, మీకు దమ్ముంటే మీరు వర్గీకరణ ఉద్యమం కాదని రేపు విభజనవాదానికి సహకరించండి. విభజనవాదానికి సహకరించినటువంటి పార్టీలు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గోడ మీద పిల్లిలాగా అటొక కాలు ఇటొక కాలు వేస్తున్నావు. నువ్వు నిన్న గత ముఖ్యమంత్రిగా అయ్యావు అంటే కేవలం గుర్తుపెట్టుకో, మాల సంఘాలు, మాల నాయకులు నీ వెనక ఉండి మాల ఎనభై లక్షల ఓట్లలో నీకు సింహభాగం పడింది కాబట్టే ఈరోజు మీరు మాట్లాడకుండా దళిత బిడ్డలు కొట్టుకుంటే మాకు హ్యాపీయేలే, ఒక వర్గం ఆయన్ని ఒక వర్గం మేము తీసుకొచ్చుకుంటాం, మాకు చక్కగా మా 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 పబ్బం గడుద్దని మీరు అనుకుంటున్నారు. ఉద్యమం చేసేద్దాం, విభజన చేసేద్దాం, ఏం కాదు, మాకు మాదిగలందరూ ఓటేస్తారు, వీళ్ళు కొట్టుకొని చస్తారు అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు, మీరు పన్నే కుట్రలకి కుతంత్రాలకి డిసెంబర్ పదిహేనే సమాధానం చెప్తుంది. డిసెంబర్ పదిహేనో తారీఖున నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్రంలో ఉన్న ప్రతి సోదరుని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవ్వరు జరిపే కార్యక్రమం కాదు, ఎవరి ఇంట్లో కార్యక్రమం కాదు, ఎవరు బొట్టు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు. మన ఆత్మగౌరవం కోసం, మన భవిష్యత్తు కోసం, మన భావితరాల కోసం, అంతరించిపోతున్నటువంటి కుసించిపోతున్నటువంటి మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోకపోతే రాజకీయ పార్టీలు మమ్మల్ని టిష్యూ పేపర్ లాగా వాడుకొని ఐదు వేలు ఇస్తే ఓటేస్తారు, వీడు మాలోడు, ఐదు వేలు ఇస్తే ఓటేస్తాడు, వీడు మాదిగోడు అని ఒక చులకన భావం నుంచి బయట పడాలి అంటే భావి తరాలకి మనం ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోవాలి, లేకపోతే ఒక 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 ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మనకు పని జరగాలి అంటే, రాజ్యాధికారం సాధించాలి అంటే December పదిహేనవ తారీఖున జరిగేటువంటి సభకి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మాకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయలేదు, మాకు భోజనాలు అరేంజ్ చేయలేదు, మాకు పలానా వాళ్ళు పిలిచారు అని కాకుండా ఒక జాతి ఔన్నత్యం కోసం ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఒక రిటైర్డ్ జడ్జి లాంటి కొన్ని వందల మంది, వేల మంది ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి పోరాటం చేస్తున్నాం. అవతల పక్క ఒకే ఒక్క వ్యక్తి, ఎమ్మెల్యేల సపోర్టు, ఎంపీల సపోర్టు, ముఖ్యమంత్రి సపోర్టు, రాజకీయ నాయకుల సపోర్టు, ఉద్యోగస్తుల సపోర్టు, ప్రధానమంత్రి మోడీ సపోర్టుతో సహా పనిచేస్తుంటే కనీసం మాకు ప్రజల మద్దతు ఉండొద్దా? కనీసం మీరు కూడా మద్దతు ఇవ్వరా? మాకేది రాజకీయ నాయకుల సపోర్ట్ లేదు. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో, దేవి ప్రసాద్ గారు కష్టపడి సంపాదించిన డబ్బుతో పది రూపాయలు ఇరవై రూపాయలు పోగేసి మేము పోరాటాలు ఆరాటాలు పడి రేపు డిసెంబర్ పదిహేను సభ పెడుతుంటే మేము ప్రజల దగ్గర నుంచి కనీసం మీ యొక్క ప్రజెన్స్ను కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేమా సోదరులారా? మేము పిలవలేదు, మేము మాట్లాడలేదు, మాకు ఇన్విటేషన్ లేదు అని ఆగిపోతారా? డిసెంబర్ పదిహేనున అది నా సభ కాదు, దేవి ప్రసాద్ గారి సభ కాదు, డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar ఆలోచన విధానంతో రిజర్వేషన్లు తోసేయాలి, కోసేయాలి, తీసేయాలి అని చేసే ఒక ప్రభుత్వంలో గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మోడీ చేసేటువంటి ఒక గారడీకి, మనువాదం ఒక పక్క, రాజ్యాంగం ఒక పక్క జరుగుతున్నటువంటి ఒక పోరాటానికి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోకపోతే భవిష్యత్తు తరాల్లో మనం భవిష్యత్ తరాలకి సమాధానం చెప్పాలని ఒక ఆరాటంతో జరిగే సభ. ఈ సభను దిగ్విజయం చేయమని కోరుతున్నా. సాయంత్రం నాలుగు గంటలకల్లా ఏది దొరికితే ట్రైన్ దొరికితే ట్రైను, బండి దొరికితే బండి, కాలినడకనైతే కాలినడకన, ఆటో దొరికితే ఆటో దొరుకుని డిసెంబర్ నాలుగున పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నాం. సారీ, డిసెంబర్ పదిహేనవ తారీఖున పోస్టర్ కూడా రిలీజ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఆ రోజు సభను దిగ్విజయం చేసి రాష్ట్ర ప్రభుత్వాల గుండెల్లో వణుకు పుట్టే విధంగా చంద్రబాబు నాయుడు, నేను ఈ వేదిక నుంచి మీకు నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా, మీరు వర్గీకరణ విషయంలో కనుక యాభై తొమ్మిది ఉపకులాలు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోకుండా, అండ్ ఇంకొకటి I I will conclude within two minutes, please bear. గౌరవ supreme court empirical data collect చేయమని, గౌరవ supreme court first of all ఎవరు వెనుకబాటుతనంలో ఉన్నారు quantified data, empirical data collect చేయమని చెప్పింది. ఇవి రెండు తయారు చేయకుండా మీరు వర్గీకరణకు వెళ్తే certainly we will approach the court of law, there is no doubt about it.